Pahalgam దాడితో అరేబియా సముద్రంలో అలజడి మొదలైంది. ఆ ప్రాంతంలో మిసైల్ టెస్టుకు పాకిస్తాన్ నోటం జారీ చేయగా అంతకుముందే భారత వాయుసేన అత్యాధునిక మిసైల్ టెస్ట్ నిర్వహించింది. Guided missile destroyer INS Surat తొలిసారి గగనతలంలో వస్తున్న లక్ష్యాన్ని అత్యంత ఖచ్చితత్వంతో ఛేదించింది. సీ స్కిమ్మింగ్ టార్గెట్ను ఖచ్చితమైన సమన్వయంతో విజయవంతంగా ఛేదించినట్లు వాయుసేన తెలిపింది. సముద్ర మార్గంలో రాడార్లను తప్పించుకోవటానికి నీటిపై అతి తక్కువ ఎత్తులో వచ్చే డ్రోన్లు, క్షిపణులు వంటి వాటిని సీ స్కిమ్మింగ్ టార్గెట్లుగా చెబుతారు. ఐఎన్ఎస్ సూరత్ వివిధ రకాల మిలిటరీ ప్లాట్ఫామ్లతో కలిసి లక్ష్యాన్ని ట్రాక్ చేస్తూ ధ్వంసం చేసింది. ఇక టార్గెట్ పైకి medium range surface to air మిసైల్ను వినియోగించారు. పహల్గాం ఉగ్రదాడితో ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరిగిన నేపథ్యంలో తాము ఉపరితలం పై నుంచి ఉపరితలంపైకి ప్రయోగించే క్షిపణి పరీక్షలు నిర్వహిస్తామంటూ పాక్ మిలిటరీ నోటం విడుదల చేసింది. ఈ పరీక్షలు 24, 25 తేదీల్లో చేపడతామని తెలిపింది. అదే సమయంలో ఐఎన్ఎస్ సూరత్ సరికొత్త మైలురాయిని చేరే సీ స్కిమ్మింగ్ పరీక్షను నిర్వహించింది. వాస్తవానికి సర్ఫేస్ టు సర్ఫేస్ క్షిపణులపై ఎంఆర్, ఎస్ఏఎంలు ప్రభావవంతంగా పనిచేస్తాయి.